కీసర మండలం కీసరగుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమంలో మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి దంపతులు సమేతముగా పాల్గొనటం జరిగింది. ఆలయ ప్రాంగణంలో దీపాలను వెలిగించి దీపారాధన చేయటం జరిగింది. స్వామివారికి అభిషేకం చేసి దర్శనం చేసుకోవటం జరిగింది. ఆలయ అర్చకులు స్వామివారి శేషవస్త్రాలు ఆశీర్వచనములు అందించటం జరిగింది. కీసర మండలం కీసరగుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమంలో మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి దంపతులు సమేతముగా పాల్గొనటం జరిగింది. ఆలయ ప్రాంగణంలో దీపాలను వెలిగించి దీపారాధన చేయటం జరిగింది. స్వామివారికి అభిషేకం చేసి దర్శనం చేసుకోవటం జరిగింది. ఆలయ అర్చకులు స్వామివారి శేషవస్త్రాలు ఆశీర్వచనములు అందించటం జరిగింది.